నెల్లూరు జిల్లా కావలి ముసునూరు సూరిశెట్టి సురేష్ను హత్య చేసిన చలంచర్ల విజయారెడ్డి కారకుడు అయిన పుల్లా సుబ్బారెడ్డిని శనివారం అరెస్టు చేశారు. ఈ మేరకు కావలి డీఎస్పీ వెంకటరమణ వివరాలు వెల్లడించారు. అదేవిధంగా హత్య చేసేందుకు సహకరించిన విజయరెడ్డి భార్య సౌందర్య, సుబ్బారెడ్డి భార్య అనూషలను కూడా అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచినట్లు డీఎస్పీ చెప్పారు. అడ్డొచ్చిన సుష్మా, శ్రీనివాసులు, పవన్, సుధాకర్ అనే వారిని విజయరెడ్డి కత్తితో పొడిచిన విషయం తెలిసిందే అన్నారు. ఈ దాడిలో సురేష్ మృతి చెందారు. మిగిలిన వారు నెల్లూరులో చికిత్స పొందుతున్నారన్నారు. సుబ్బారెడ్డి చీటీలు వేస్తూ చాలా మందికి తిరిగి డబ్బులు చెల్లించలేకపోయాడు. హత్యకు గురైన సురేష్ కు పదకొండు లక్షలు అప్పు ఉన్నాడు. ముసునూరు ఆటోనగర్లో సుబ్బారెడ్డి నివాసాన్ని లక్ష్మీ ప్రసన్న అమ్మినట్లు, దానిని ఇరవై నాలుగు లక్షలకు సురేష్ కొన్నట్లు తెలిపారన్నారు. దీంతో సురేష్ అద్దెకు ఇచ్చి పక్కనే తాను ఉంటున్నాడు. పలుమార్లు సురేష్ వద్దకు వచ్చిన సుబ్బారెడ్డి తాను లక్ష్మీ ప్రసన్నకు ఇల్లు అమ్మలేదు, మీరు ఖాళీ చేస్తే అమ్ముకుని ఎవరి బాకీలు వాళ్లకు కట్టుకుంటానని అడిగాడు. దీనికి సురేష్ అంగీకరించకపోవడంతో కక్ష పెంచుకుని విజయరెడ్డితో కలిసి హత్య చేసేందుకు పథకం ప్రకారం కత్తి తెచ్చుకుని హత్య చేశారని డీఎస్పీ తెలిపారు. ఈ కేసును రూరల్ సీఐ రాజేష్ ఛేదించినట్లు ఆయన తెలిపారు.
రికార్డింగ్ జరిగింది. వాస్తవంగా నేరంలో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తులు నలుగురే. కాకపోతే వీళ్ళు కొంతమందిని డబ్బులు అడగటానికి అని చెప్పి ఇంకా కొంతమందిని తీసుకెళ్లారు. వాళ్ళు డబ్బులు అడగటానికి పోయినారు కానీ ఈ కేసుతో వాళ్ళ సంబంధం లేదు. వాళ్ళు వాళ్ళ స్టేట్మెంట్ కూడా మనం రికార్డ్ చేశాము. ఆ వీడియో ప్రకారం ఎవరైతే సాక్షి ఉన్నారో అందరితో కూడా స్టేట్మెంట్ రికార్డింగ్ చేయడం జరిగింది. గాయపడిన వ్యక్తుల్ని నెల్లూరులో హాస్పిటల్లో ఉన్నప్పుడు సీఏ గారు వెళ్ళి వాళ్ళు పర్సనల్గా విచారించి వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డింగ్ జరిగింది. వాళ్ళ స్టేట్మెంట్ మేరకు ముద్దాయిల్ని నిర్ధారించడం జరిగింది. తీసుకొని విజయరెడ్డి విచక్షణారహితంగా సురేష్ మీద దాడి చేసి పొడవడం జరిగింది. సురేష్కు కలిగిన గాయాల వల్ల చెస్ట్లో తర్వాత బాడీ మీద కలిగిన గాయాల వల్ల సురేష్ చనిపోవడం జరిగింది. ఈ దాడిలో సురేష్కు అడ్డం వచ్చిన సపోర్ట్గా వచ్చినటువంటి సురేష్ కూతురు సుష్మా, తర్వాత శ్రీనివాసులు, శ్రీనివాస్ కొడుకు మోహన్ కుమారు, తర్వాత శ్రీనివాస్ మామ సుధాకరు, వీళ్ళని కూడా ఈ విజయరెడ్డి దాడి చేసి వాళ్ళు కూడా గాయపరచడం జరిగింది. వాళ్ళందరూ కూడా నెల్లూరు హాస్పిటల్లో ట్రీట్మెంట్లో ఉన్నారు. ఈ జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే మా కావలి రూరల్ సిఐ గారు, కావలి రూరల్ ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా వెంటనే ముద్దాయిల్ని పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నలుగురిని ఇక్కడ స్పాట్లో ఉన్నటువంటి సుబ్బారెడ్డి, సుబ్బారెడ్డి భార్య అనుష, తర్వాత విజయరెడ్డి, విజయరెడ్డి భార్య సౌందర్యాలని ఇరవై నాలుగు నేరం జరిగిన ఇరవై నాలుగు గంటల లోపలనే అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్కి తరలిస్తున్నాము. అతని దగ్గర ఉన్నటువంటి నిన్న నేరంలో ఉపయోగించిన కత్తిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో ఎప్పటికప్పుడు మాకు ఆదేశాలు ఇస్తూ మాకు తగిన విధంగా వెంటనే ముద్దాయిలను పట్టుకోవడానికి ఆదేశాలు ఇచ్చినటువంటి మా జిల్లా ఎస్పీ గారు డాక్టర్ కె తిరుమలేశ్వరరెడ్డి గారు వారి యొక్క సూచనల మేరకు మేమందరూ కూడా టీమ్స్గా ఏర్పడి వెంటనే ముద్దాయిని పట్టుకుని ఈరోజు రిమాండ్ పెట్టాము.
సార్, ఈ కేసులో ఆ ఇద్దరు.
నిన్నటి దినం అనగా ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీ ముసునూరు ఆటో స్టాండ్ దగ్గర ఒక మర్డర్ జరిగింది. ఇందులో వివరాలకు వెళ్తే సుబ్బారెడ్డి అనే వ్యక్తి ప్రైవేట్ చీటీలు వేసుకుంటూ చాలా మందికి లక్షలలో బాకీ పడ్డాడు. ఆ డబ్బులన్నీ కూడా అతని మిస్యూజ్ చేసుకొని కట్టలేకపోయాడు. ఈ క్రమంలో అతని దగ్గర ఒక ఆటో నగర్ దగ్గర ఒక ఇల్లు ఉంది. ఆ ఇల్లు అమ్మి అందరికీ కడతానని చెప్పేసి అందరికీ చెప్తా వచ్చాడు. ఈ క్రమంలో దీంట్లో సురేష్ అనే వ్యక్తి చనిపోయిన ఏ రోజు మర్డర్ జరిగిన చనిపోయినటువంటి వ్యక్తి సురేష్, ఇతను కూడా దాదాపు పదకొండు లక్షలు సుబ్బారెడ్డి ఇవ్వాల్సి ఉన్నది. ఈ ఈ సుబ్బారెడ్డి డబ్బులు కట్టలేని పరిస్థితిలో కొంత సొమ్ముకు తిరిగి చెల్లించాల్సిన అవసరం పడినప్పుడు లక్ష్మీ ప్రసన్న ఆవిడకి ఒక అగ్రిమెంట్ ద్వారా అమ్మినట్లుగా అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. తర్వాత లక్ష్మీ ప్రసన్న సురేష్కు ఆ ఇల్లు అమ్మడం జరిగింది. సురేష్ సుబ్బారెడ్డి యొక్క ఇల్లుని ఈ మధ్యకాలంలో ఆక్రమించుకోవడం జరిగింది. అయితే రేటు ఎక్కువ పోతుంది, రేటు ఎక్కువ పోయిన దానివల్ల నేను అమ్మేసి అప్పులు కట్టుకుంటానని చెప్పేసి సుబ్బారెడ్డి ఎన్నోసార్లు విజయరెడ్డితో కలిసి సురేష్ ఇంటి దగ్గరికి వెళ్ళి అతన్ని బెదిరియడము, నా ఇల్లు నాకు ఇవ్వు, నేను అమ్మేసి అందరికీ డబ్బులు కట్టుకుంటానని చెప్పి అడగడం చెప్పడం జరుగుతూ ఉంది. అయితే సురేష్ నేను కొనుక్కున్నాను కాబట్టి నీకెందుకు ఇస్తాను అని చెప్పి ఎదురు తిరిగేసరికి ఇతని సుబ్బారెడ్డి విజయరెడ్డి ఇద్దరు కలిసి మాట్లాడుకుని ఇతన్ని ఏ విధంగా నన్ను చంపాలనే ఉద్దేశంతో ఒక నిన్నటి దినం ఉదయం సుమారు పదకొండు గంటలప్పుడు మళ్ళీ సురేష్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళారు. సురేష్ వాళ్ళ ఇంటి దగ్గర లేడీస్ ఉంటే లేడీస్తో గొడవ పడ్డారు. తర్వాత సురేష్తో కూడా గొడవ పడ్డారు. ఈ గొడవలో ముందుగా వీళ్ళు వేసుకున్న పథకం ప్రకారం వీళ్ళ చంపాలనే ఉద్దేశంతో.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఆరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts, branded men's wear పై Buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.